నెల్లూరు జిల్లా ఆత్మకూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద భారీ చోరీ జరిగింది. ఏఎస్పేటకు చెందిన చిలకపాటి శ్రీను అనే వ్యక్తికి చెందిన స్థలాన్ని అదే గ్రామానికి చెందిన సభాబేగం అనే మహిళకు అమ్మేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకొచ్చారు. ఆమె వద్ద నుండి నగదు తీసుకుని తన కారులో ఉంచి సభాబేగం అనే మహిళకు రిజిస్ట్రేషన్ చేయించేందుకు కార్యాలయం లోపలికెళ్లారు. సుమారు 20 నిమిషాల పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ పనుల నిమిత్తం ఉండాల్సొచ్చింది. ముందుగానే రెక్కీ నిర్వహించిన దొంగలు అదును చూసి కారు అద్దాలు పగలగొట్టి 8,90,000 నగదును ఎత్తుకెళ్లారు. చోరీ జరిగినట్లుగా గుర్తించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కారు వద్దకు చేరుకున్న పోలీసులు చోరీ జరిగిన విధానాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
డోర్ ఓపెన్ చేసి ఇద్దరు క్యాష్ సబ్మిట్ చేశారు సార్ ఇతనికి. ఇతను చూసుకొని కలెక్ట్ చేసుకొని నేను డెనామినేషన్ కూడా రాసుకో అని చెప్పి ఛార్జింగ్ అయిపోతుందని అతనికి ఇచ్చి పోయి ఛార్జింగ్ వైర్ తీసుకొని వచ్చినాం. అప్పటికి లెక్కేసుకొని జాగ్రత్త చేసుకున్నాడు. బండిలోనే ఉండండి, అతను దిగలేదు. మా పని ఒక 20 నిమిషాలు గ్యాప్ వచ్చింది సార్ బండికి మాకు, అంతే.
అంతే, 20 మినిట్స్ గ్యాప్. లోపలికి వెళ్ళడం సమస్య 20 మినిట్స్.
ఉన్నారు సార్ కూర్చొని.
అక్కడ 3 మెంబర్స్ ఉన్నారు, చూసాను అక్కడ ఉన్నారు, అక్కడ ఇద్దరు జనాలు ఉన్నారు, వీళ్ళంతా జనాలు.
Yeah.